T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, కుజుడు మేషరాశిలో, గురుడు వృషభ రాశిలో, అలాగే శుక్రుడు కర్కాటక రాశిలో, బుధుడు కర్కాటక రాశిలో, మరి ఈ యొక్క రవి మిధున రాశి, కేతువు కన్యారాశి, రాహు మీన రాశి, శని కుంభరాశి. కాబట్టి మిధున రాశి వారికి గురుడు బలం తగ్గడం వల్ల కాస్త మీరు చేసేటటువంటి అనాలోచితమైనటువంటి పనుల వల్ల కొంతమంది ఆప్తులను దూరం చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎకనామికల్ ప్రాబ్లమ్స్లో మీరు ఇరుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి దురాశతో ఈ స్థలం కొనాలా, ఆ ఇల్లు కొనాలా అని, లేకపోతే ఈ బిల్డింగ్ కడుతూ ఆ బిల్డింగ్ కడుతూ ఇలా కొత్త కొత్త అప్పులు చేసి రొటేషన్ తిరగకుండా ఈ వారం చాలా ఇబ్బంది పడతారు. అలాగే మీకు మీ మీరు అప్పులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళ ఫోన్లు మీరు ఎత్తకపోవడం వల్ల వాళ్ళంతా కూడా మిమ్మల్ని నిందించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇలాంటి సంఘటనల వల్ల మానసిక అశాంతి అనేటటువంటిది మీకు వస్తుంది. అయితే హార్డ్ వర్క్ చేసి ఏమైనా సరే మనం ఇది పనిని పూర్తి చేయాలా అనేటటువంటి పట్టుదల ఉంటుంది. అలాగే ఈ వారం అనారోగ్య సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. జలుబు, జ్వరాలతో మీరు బాధపడడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రతి విషయం పట్ల జీవితంలో నిరాసక్తత, నిరాశ అనేటటువంటిది మీకు వచ్చేయడం జరుగుతుంది. ఏముందిలే లైఫ్ అంతా కూడా అయిపోయింది కదా అనేటటువంటి నిర్లిప్త భావనతో మీరు ఈ రాశివారి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన డిప్రెషన్లకు లోనవుతారు. విదేశాలకు సంబంధించి మేము వెళ్ళి సెటిల్ కాలేదే అనేటటువంటి బాధతో ఉంటారు. అయితే విదేశాల్లో ఉండి మేమేం సుఖపడ్డం లేదని చెప్పేటటువంటి ఫ్రెండ్స్ మీకు దొరక్కపోవడం వల్ల ఇట్లాంటి భావన అనేటటువంటిది వస్తుంది. మరి అలాంటి రియలైజేషన్ అనేటటువంటిది మీకు ఈ వారంలో రాదు. అలాగే పిల్లలకి మేము సంబంధించి అధిక శ్రద్ధ మీరు పెట్టడం వాళ్ళ మీద, వాళ్ళు మీ మీకు వ్యతిరేకం అవ్వడం, ఎందుకంటే ఓవర్ స్ట్రిక్ట్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళంతా కూడా మిమ్మల్ని కొంచెం కోపంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మరి భార్యాభర్తల మధ్య గొడవలు అనేటటువంటి తీవ్ర స్థాయిలో జరుగుతాయి. మరి ఇవన్నీ కూడా బంధువులంతా కూడా మీ ఇళ్ళకి రావడం మానేస్తారు. ఈ విధంగా సంతోషంగా ఉంటారు మీరు, అబ్బే వాళ్ళకు వండి పెట్టడం తప్పింది అనేటటువంటి ఉద్దేశంతో. కాబట్టి ఈ రకంగా పనుల్లో చాలా శ్రద్ధగా మీరు చేయలేకపోతారు పనులన్నీ కూడా. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత ఈ యొక్క వస్త్రం, ఏం వస్త్రం వేయాలండి? చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు దానం చేయడం ద్వారా మీకు చక్కటి ఫలితాలు అనేటటువంటి మీకు లభిస్తాయి. అలాగే గణ గణపతికి చక్కగా తీపి బూందీతో లడ్డూలతో మీరు ఆరాధన చేయండి, నైవేద్యం చేయండి గరికగడ్డితో. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది.